హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే బాబుకి మధ్యాహ్నం భోజనంలోకి చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. మరి మీరేం చేస్తారు పిల్లల కోసం? ఈ రోజులో చాలా ఆలస్యమైంది, ఎందుకంటే చిక్కుడుకాయలు రాత్రి తెంపలేదు. ఈ బై పొద్దున మొత్తం రెడీ చేస్తున్నా సరే టైం చూస్తే ఏడున్నర అవుతుంది. ఇంకా హడావిడిగా అన్నం అయితే ఉడికింది. టీ తాగలేదు, ఇంకా నేను టీ తాగా. బాషా పానీ లగాలే రస్తి పానీ నాదానిగా. ఈ చిక్కుడుకాయ ఫ్రైకి గోంగూర పచ్చడి అయితే కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. అందుకని తర్వాత గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఈరోజు బాబుకైతే చిక్కుడుకాయ ఫ్రై, మాకైతే గోంగూర పచ్చడి చేస్తా తర్వాత లంచ్లో. కొంచెం తెల్ల ఆవాలు వేస్తున్నా, తెల్ల నువ్వులు, ఎందుకంటే ఈ పిల్లలు మామూలుగా తినమంటే తినరు. అందుకని ఎట్టా కొంత కొంచెం వాళ్ళు తినేటట్టు చూసుకోవాలి. అది సరేనా? తర్వాత మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. మీ బాయ్ బాయ్ బాయ్.